నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి ఎప్పుడైనా పోయినరా? మీరు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల సర్జ్ పూల్ దగ్గరికి నార్లాపూర్లో ఎప్పుడన్నా వెళ్ళినరా? ఆ మోటార్ల బటన్ల మీద ఎప్పుడన్నా చేయేసిండ్రా? అదేవిధంగా ఏదుల రిజర్వాయర్ పోయినరా? అదేవిధంగా వట్టెం పోయినరా? లేకపోతే కరివేన పోయినరా? లేకపోతే ఉదండాపూర్ పోయినరా? లేకపోతే లక్ష్మీదేవపల్లి పోయినరా? ఎక్కడ కూడా మీరు పోలేదు. మీరు కేవలం మిసిసిపి ముస్సోరి నదుల మధ్యలో ఆ అమెరికా అందాలను ఆస్వాదించడానికే ముఖ్యమంత్రి అయినట్టుగా మాకు డౌట్ వస్తూ ఉన్నది. లేకపోతే మీరు ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలు 24 సంవత్సరాల మలిదశ పోరాటంలో వచ్చిన ఆ కన్నీళ్లను పన్నీరుగా మార్చి రైతుల కష్టాలు కన్నీళ్లను తుడిచే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తే, మీరు ఈరోజు అవన్నీ కూడా అదో పాతాళానికి తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. లేకపోతే మరి ఎట్లా వీలవుతుంది చెప్పండి? ఒకవేళ 39 టీఎంసీల నీళ్లు ఈరోజు బంగాళాఖాతంలో కలుస్తా ఉన్నాయి. ఇక్కడనేమో మన రిజర్వాయర్లన్నీ ఖాళీ కొండల్లాగా దర్శనం ఇస్తున్నాయి. అంటే దీని అర్థం ఆంధ్ర ప్రాంతంలో ఉండే చంద్రబాబు నాయుడు గారు మీకు ఆదేశాలు ఇచ్చిండ్రా? మీరు చెప్పాలి ఈ విషయం. ఎందుకంటే 2016లో ఉమాభారతి గారు కేంద్ర జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో డిండి, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డిలు ఉండకూడదు అని చెప్పి ఆ రోజు కుట్ర పన్నింది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కాదా? ఆ రోజు కేసీఆర్ గారు వీరోచితంగా విత్ డేటా పోట్లాడితేనే కదా ఆ రోజు మనకు రిలీఫ్ వచ్చింది. ఆ రోజు మరి పాలమూరు రంగారెడ్డి, అదేవిధంగా డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్. ఇలా మనకు నీళ్లు లేవు, అక్కడనేమో ఫుల్ నీళ్లు పోతా ఉన్నాయి నాగార్జున సాగర్ దాని నుంచి అక్కడ. మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వం 2006లో స్టార్ట్ చేసిన ఎస్ఎల్బిసి కెనాలు ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాలేదు, ఇప్పటి వరకు కూడా కంప్లీట్ కాలేదు. కానీ 2015 జూన్ నెలలో శంకుస్థాపన చేయబడ్డ Palamuru Rangareddy lift irrigation scheme 2023లోనే first నార్లాపూర్లో రిజర్వాయర్లో ఫస్ట్ సర్జిపూర్లో నీళ్లు వదిలిందంటే మీరు అర్థం చేసుకోండి. మీ కాంగ్రెస్ హయాంలో స్టార్ట్ అయిన ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి 25 సంవత్సరాలు పట్టింది. అదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ 35 ఇయర్స్ పట్టింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేవలం 8 సంవత్సరాల్లోనే Kaleshwaram and Palamuru Rangareddy lift irrigation స్కీమ్లు కంప్లీట్ అయినాయి.
ఇక రెండవది, తెలంగాణ ప్రజలు గమనించాలి. 2023-24లో తెలంగాణ ప్రభుత్వ బడ్జెట్ డాక్యుమెంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు 44,000 కోట్ల రూపాయల అవుట్లే బడ్జెట్ కేటాయిస్తే, సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం 24-25 బడ్జెట్ సంవత్సరంలో మల్లు భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కేవలం 22,000 కోట్లు మాత్రమే ఇరిగేషన్ కేటాయించారు. పాలమూరు, రంగారెడ్డి, వనపర్తి జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా చీఫ్ ఇంజనీర్లు irrigation and command area డెవలప్మెంట్కు సబ్మిట్ చేసిన ప్రపోజల్స్లో రెండు కలిపితే 100 కోట్లు, కేవలం 100 కోట్లు. వనపర్తికి 60 కోట్లు, నాగర్ కర్నూలుకు 34 కోట్లు. మరి ఎక్కడ పోతుంది డబ్బంతా? తెలంగాణ ప్రజలు గమనించాలి. పాలమూరు రంగారెడ్డి వల్ల 60 టీఎంసీల వాటరు 5 రిజర్వాయర్లో వస్తే 12 లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుంది. కానీ అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రయారిటీ ఏమిటి? పాలమూరు బిడ్డనే చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించి వారు మూసీ నది సుందరీకరణ అంటున్నారు. మూసీ నది సుందరీకరణ వల్ల ఎన్ని వేల ఎకరాలకు నీళ్లు అందుతాయి రేవంత్ రెడ్డి గారే చెప్పాలి. తెలంగాణ ప్రజల తలసరి ఆదాయము ఎంత పెరుగుతుంది మీరే చెప్పాలి. 1,50,000 కోట్లు అన్నాడు ఫస్ట్, తర్వాత 1,00,000 కోట్లు అన్నారు, తర్వాత 1,50,000 కోట్లు అన్నారు. ఇలా పాలమూరు రంగారెడ్డి అంత కష్టపడితే ఒక 20,000 కోట్లు పెడితే మొత్తం డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ కూడా కంప్లీట్ అవుతుంది. కానీ ముఖ్యమంత్రి గారు ఒక్కరోజు కూడా దాని దగ్గర పోలేదంటేనే you can easily understand where his priorities are lying. His priorities are lying in Hyderabad. His priorities are lying on the right bank and left bank of the Musi River, which is totally occupied by so many people, so many land shots. అక్కడ ఉన్న ఈ మూసీ రివర్ను దాంట్లో ప్రజల తలసరి ఆదాయం ఏమాత్రం పెరగని మూసీ రివర్లో 1,50,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తగలేసే బదులు అదే పాలమూరు రంగారెడ్డిలో మిగతా వర్క్ ఏదైతే 20% 30% మిగిలిందో దాన్ని కంప్లీట్ చేస్తే లక్షలాది ఎకరాలు సాగునీరు వస్తుంది, వేలాది గ్రామాలకు తాగునీరు కూడా వస్తుంది. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఆలోచించడం లేదు? నిజానికి 8 నెలల పాలనలో ఇరిగేషన్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలేమో చూడండి మీరు. శ్వేతపత్రం అన్నారు. ఏం సాధించిందండి వీళ్ళు శ్వేతపత్రం? Every country including America is taking loans for the develop. America has trillions of dollars of public debt. So every country is taking loans, every state is taking loans, and in what way Telangana is an exception? And Telangana loans are taken to improve the infrastructure, proper harvesting of the water from two rivers. Revanth Reddy గారికి తెలంగాణ నైసర్గిక స్వరూపం మీద, భౌగోళిక స్వరూపం మీద ఏ మాత్రం కూడా అవగాహన లేదని చాలా క్లియర్గా అర్థమవుతున్నది. అందుకొరకే ఆయన మూసీ రివర్ చుట్టే తిరుగుతూ ఉన్నారు.
ఆనాడు శాతవాహనుల పాలన మీద ఇవాళ వీళ్ళు శ్వేతపత్రాలను విపరీతంగా చెప్పుకుంటున్నారు. ఆనాడు శాతవాహనుల పాలన మీద కాకతీయ చాళుక్యులు, తూర్పు చాళుక్యులు ఎప్పుడన్నా శ్వేతపత్రాలు రిలీజ్ చేసిండ్రా? తూర్పు చాళుక్యుల పాలన మీద కాకతీయులు ఎప్పుడన్నా శ్వేతపత్రాలు రిలీజ్ చేసిండ్రా? కాకతీయుల పాలన మీద విజయనగర సామ్రాజ్యం ఎప్పుడన్నా శ్వేతపత్రాలు రిలీజ్ చేసిండ్రా? విజయనగర సామ్రాజ్యం పాలన మీద బహుమని సుల్తాన్లు ఎప్పుడన్నా చేసిండ్రా? బహుమని సుల్తాన్ల పాలన మీద ఆసఫ్ జాహీలు ఎప్పుడన్నా చేసిండ్రా? ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? మీరు నాకు అర్థం కావడం లేదు. 44,000 కోట్ల బడ్జెట్ నుంచి 22,000 కోట్ల బడ్జెట్ తీసుకొచ్చిండ్రు. మొన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ మాజీ మంత్రి ktr గారు మేడిగడ్డ బ్యారేజ్కు పోయారు. అవును, మేడిగడ్డ బ్యారేజ్ మీద కాంగ్రెస్ వాళ్ళు దుష్ప్రచారం చేసిండ్రు, మేడిగడ్డ బ్యారేజ్ బాగానే ఉందని ఒక ప్రజాప్రతినిధిగా, ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా, ఒక మాజీ మంత్రిగా ఆయన మేడిగడ్డ బ్యారేజ్కి వెళ్ళారు. అందరు ఎమ్మెల్యేలు, అందరూ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరు కలిసి వెళ్ళారు. వెళ్తే ద్రోను నడిపిండ్రని చెప్పేసి మీరు కేసు పెట్టారు. మరి తెలంగాణలో ఎన్ని డ్రోన్లు నడుస్తలేవు? రోజు పెళ్ళిళ్ళలో డ్రోన్లు నడుస్తున్నాయి. ఎన్ని కేసులు పెడతారు మీరు? ఎందుకు ఇంత కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు? ఇది ప్రజల పాలన, ప్రజల మీద ప్రతీకార పాలన. మీరే చెప్పాలి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి రామేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు. సో ఈ విధంగా మీరు ప్రజల మీద, ప్రజాప్రతినిధుల మీద ప్రతీకారం తీర్చుకోవడానికే చేస్తున్నారు. ఇంకొకటి, ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ అంటే పవర్ ప్రాజెక్ట్స్ కట్టాల్సిందే. మరి ఉత్తర తెలంగాణలోనే ఎన్టీపీసీ రామగుండం ఉన్నాయి, అదేవిధంగా ఉత్తర తెలంగాణలోనే పాల్వంచలో కేటీపీఎస్ ఉన్నది, మనుగురులో ఇంకొక పవర్ ప్రాజెక్ట్ ఉన్నది. దక్షిణ తెలంగాణకు పవర్ ప్రాజెక్ట్స్ లేవు, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్కు పవర్ కావాల్సి ఉంటుందని చెప్పేసి తెలంగాణలో మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంతో దార్శనికతోని 4,000 మెగావాట్ల డెఫిసిట్ ఉంటే దాన్ని 20,000 మెగావాట్స్ సర్ప్లస్, అదనపు విద్యుత్ శక్తి వచ్చే విధంగా దక్షిణ తెలంగాణకు యాదాద్రి పవర్ స్టేషన్ పెడితే దాని మీద కుళ్ళుతోని జస్టిస్ నరసింహారెడ్డి గారిని తీసుకొచ్చి ఆయన మీద కమిషన్ పెడతారు. అంటే మీరు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారు? అంటే ఎందుకు ఇంత కోపం మీకు? ఎందుకు తెలంగాణ ప్రజలంటే కోపం, తెలంగాణ రైతాంగం అంటే కోపం, తెలంగాణ విద్యార్థులంటే కోపం, తెలంగాణ అంటేనే కోపం అంతా కూడా పక్కన ఆంధ్ర ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నట్టుగా మరి తెలంగాణ ప్రజలకు మరి అనుమానం వస్తున్నది. అందుకొరకే ఈ ఎంప్టీ అయిన ట్యాంక్స్ ఏవైతే ఇప్పుడు పెద్ద నిరంజన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ ఎంప్టీ అయిన ట్యాంక్స్ అన్నీ కూడా తప్పనిసరిగా మరి ప్రత్యేకించి వట్టెం, అదేవిధంగా ఏదుల, అదేవిధంగా మరి నార్లాపూర్, ఈ మూడింటిని కూడా చేయాలి. ఇవన్నీ కూడా ఆపరేషనల్ అని సెప్టెంబర్ 2023లోనే మరి ఆనాడు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు డెమాన్స్ట్రేట్ చేశారు. అందుకొరకు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇప్పుడు కాస్ట్ 30,000 కోట్లయింది, కానీ వైట్ ఎలిఫెంట్స్ అయిపోయినాయి. ఎట్లా అంటారండి white elephants? World's largest lift irrigation scheme which was designed by famous engineers, then how can you call it as a white elephant when public money, so much of public money has gone into that, when groundwater levels have increased beyond anybody's imagination? దాన్ని ఏ విధంగా మీరు వైట్ ఎలిఫెంట్ అంటారు? ఇప్పుడు లేటెస్ట్గా మరి తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి గారు మరి ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ రెండు ప్రాజెక్ట్స్ కూడా వైట్ ఎలిఫెంట్స్ అంటే మీరు సైలెంట్గా ఈ ప్రాజెక్టులను చంపేయాలనే ప్రయత్నం చేస్తున్నారా? ఆ కుట్ర చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలు ఊరుకోరు, తెలంగాణ రైతాంగం మీకు కర్రు కాల్చి వాత పెడతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి మరొక్కసారి తెలంగాణ రైతులకు నిజాలు చెప్పే ప్రయత్నం చేసిన మరి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you very much. జై తెలంగాణ.